రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక కిలో వైట్ బీన్స్ ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి ముప్పై ఐదు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై రూపాయలు, సన్ను చిక్కుడ కిలో ఇరవై నుండి ముప్పై ఐదు రూపాయలు, ముళ్ళు కాకర పెద్ద కాకర పదహైదు రూపాయలతో ఉండి ఇరవై ఐదు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. పన్నీర్ కాకర కిలో ఇరవై రూపాయలతో ఉండి ఇరవై ఎనిమిది రూపాయలు, క్యారెట్ కిలో పదహైదు నుండి ముప్పై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది బెస్ట్. ఇక ముల్లంగి ఐదు రూపాయలతో ఉండి పన్నెండు పదమూడు రూపాయలు, బెండకాయ కిలో ఎనిమిది రూపాయలతో ఉండి పదమూడు రూపాయలు, వరి వంకాయ కిలో ఐదు రూపాయలతో ఉండి ఎనిమిది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పాల్యం వంకాయ కిలో పదహైదు నుండి ఇరవై రెండు రూపాయలు, ఉజాలా వంకాయ కిలో ఐదు నుండి ఆరు రూపాయలు, సొరకాయ కిలో ఎనిమిది రూపాయలతో ఉండి పది రూపాయలు, బీరకాయ కిలో బెస్ట్ ఉంటే ఇరవై రెండు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అలసంద కిలో ఇరవై నుండి ముప్పై రూపాయలు, పచ్చిమిర్చి కిలో ఇరవై ఐదు రూపాయలతో ఉండి నలభై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి ఎనభై రూపాయలతో ఉండి నూట పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి నూట ముప్పై రూపాయలతో ఉండి నూట ఎనభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక దోసకాయ విషయానికి వస్తే పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి రెండు వందల నుండి మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే మూడు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక టమాటో విషయానికి వస్తే ఏ వన్ గ్రేడ్ టమాటో పదహైదు కేజీలు ఏ వన్ గ్రేడ్ టమాటో వచ్చేసి పదహైదు రూపాయల నూట యాభై రూపాయలతో నుండి మూడు వందల పది రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక స్వీట్ కార్న్ విషయానికి వస్తే A one grade sweet corn వచ్చేసి పదహైదు రూపాయలతో ఉండి ఇరవై మూడు ఇరవై నాలుగు రూపాయల దాకా బెస్ట్ ఒకటి రెండు లాట్లు ఇరవై మూడు రూపాయల దాకా పలికింది. మిగతా అంతా కూడా ఇరవై రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వీకోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వీకోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ఇంతవరకు ఎవరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే ప్రతిరోజు వీకోటాకి వీకోట మరియు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలన్నా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నమస్కారం.